కృష్ణుడు బంగారం వజ్రాలను వదిలేసి ఒక చిన్న తులసి దళాన్ని ఎందుకు ఎక్కువగా ప్రేమించాడు? సత్యభామాదేవి ఒక సందర్భంలో నారదమునిని కలుసుకుంది. ఆమె తన ప్రేమను ఎలా నిరూపించుకోవాలని అడిగింది. నారదుడు ఒక ఆసక్తికరమైన ఉపాయం చెప్పాడు. అమ్మా, ఒక తులామానం ఏర్పాటు చేయించి ఒకవైపు కృష్ణుణ్ణి ఉంచి మరోవైపు నువ్వు ఇచ్చే బహుమతుల్ని పెట్టి చూచుకో, నీ ప్రేమ ఎంతటి గొప్పదో తేలిపోతుంది. సత్యభామ కృష్ణుని ప్రేమను నిరూపించుకోవడానికి తులామానం ఏర్పాటు చేసింది. ఒకవైపు కృష్ణుణ్ణి కూర్చోబెట్టి మరోవైపు బంగారు ఆభరణాలు, వజ్రాలు ఉంచింది. కానీ తులామానం కదలలేదు. అప్పుడు రుక్మిణి భక్తితో ఒక చిన్న తులసి దళం ఉంచింది. అద్భుతంగా తులామానం కృష్ణుడి వైపు ఒరిగిపోయింది. శ్రీకృష్ణునికి ఆస్తులు, ధనం, విలువైన బహుమతులు కంటే భక్తితో స్వీకరించిన చిన్న తులసి దళమే అత్యంత ప్రీతికరం. భక్తి గొప్పదా, బంగారం గొప్పదా? కామెంట్ చేయండి.